అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుందన్నమాట. అయితే తెలంగాణ రైతులు ఎవరైతే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట, రైతుబంధు డబ్బులు అయితే రెండు ఎకరాలు ఉన్న వారికి, ఎకరన్నర ఉన్న వాళ్ళకైతే రైతుబంధు అయితే రాలేదు. మీ అందరికీ ఈరోజు ఒక శుభవార్త అయితే వచ్చేసింది. మీరు ఇక్కడ చూసుకుంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే ఈ రోజు మనకైతే చాలా వరకు రైతుల ఖాతాల్లో అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగిందనమాట. చాలా వరకు రైతులు కూడా నాకైతే ఆ మెసేజెస్ కూడా ఫార్వర్డ్ చేశారనమాట. అన్న నాకు కూడా పైసలు వచ్చేసాయి అన్న, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఒక వీడియో చేయండి అన్న అని చెప్పి కూడా నాకైతే మెసేజ్ చేశారు. అందువల్ల మీ అందరికీ ఈ వీడియో ఈ రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. రైతుబంధు నిధుల్లో ఐదు వేల మనకి ఎకరానికి ఐదు వేల చొప్పున మనకైతే అమౌంట్ అయితే వచ్చాయన్న అని చెప్పి కూడా మనకైతే చెప్పారనమాట. పడని వారు ఎవరైతారో అందరికి కూడా వచ్చేసినాయి, ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాయి. ఒకసారి అయితే చూసుకోండి. ఇంకా లేదు అన్నా మాకు రాలేదు అనుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అసలు మీకు రాకపోవడానికి కారణం ఏంటో కూడా నేనైతే ఈ వీడియోలో చెప్తానమాట. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరైతే ఈ వీడియో కింద లైక్ చేసి, అలానే కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవుతే ఇలాంటి ఎటువంటి అప్డేట్స్ అయినా నేను ఆ గ్రూప్లో కూడా అందజేస్తాను అనమాట. ఓకే, ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. అయితే ఇక్కడ మెయిన్ ఫస్ట్ రీజన్ ఏంటంటే రైతుబంధు పడకపోవడంలో ఫస్ట్ కారణం ఏముంటుంది అంటే మీ యొక్క ఖాతా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ రైతు బంధుకి ఇచ్చారో మీ యొక్క ఖాతా అనేది అయితే యాక్టివ్గా లేకపోతే మాత్రం అమౌంట్ అయితే రాదు. అంటే మీరు చాలా రోజుల నుంచి వాడకుండా పోవడం, అందులో మినిమం బ్యాలెన్స్ వెయ్యి రూపాయలు లేకుండా తీసి వాడడం, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అమౌంట్ కూడా అయితే పడడం అయితే ఆగిపోయిందనమాట. ఇలా ఆగిపోతే మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ అకౌంట్కి బ్యాంకు వెళ్ళి అక్కడ ఒక వెయ్యి రూపాయలు అందులో వేసేసి అటు ఒకసారి విత్డ్రా చేసేయండి, ఒకసారి మళ్ళీ అందులో వేసేయండి. సో అప్పుడు మీ ఖాతా రన్నింగ్ అవుతుంది. త్వరలోనే మీ అమౌంట్ అయితే మీకైతే రైతుబంధు డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. ఖాతా లేదన్నా మా ఖాతా మంచిగానే ఉంది, యాక్టివ్గానే ఉంది, నేను యూజ్ చేస్తున్నాను, అయినా రాలేదన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టూ డేస్ అయితే వెయిట్ చేయండి. మీకు కూడా ఈ రోజైతే రేపులో మీకైతే మెసేజెస్ అయితే వస్తాయి, ఏం వరీ కానవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకైతే వస్తుంది, అందరూ ఎటువంటి టెన్షన్ పడాల్సిన అయితే అవసరం అయితే లేదనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.